ఈ రోజు పిల్లల కోసం నేను రాగి జావ చేస్తున్నా. పొద్దున పొద్దున్నే రాగి జావ తాగిన తర్వాత టిఫిన్ ఏదైనా చేస్తారు. అలా అని రోజు పొద్దున్నే రాగి జావ అయితే ఏమి ఇవ్వనండి, 2-3 డేస్ కి ఒకసారి ఇస్తూ ఉంటా. ఎక్కువ పేచి పెట్టరండి, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. నేను ఇక్కడ రాగి జావ ప్రిపేర్ చేయనే చేయలేదు. చిద్వి నా దగ్గరకు వచ్చి అమ్మ ఎప్పుడైద్ది ఎప్పుడైద్ది అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్న చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తరచూ రాగి జావ తాగుతూ ఉంటే బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. రాగి పిండితో జావ మాత్రమే కాదండి, అప్పుడప్పుడు రాగి లడ్లు, తర్వాత రాగి సంకటి కూడా చేస్తూ ఉంటా, వాళ్ళు తినడానికి బోరు కొట్టకుండా.
ఒకసారి ఇటు కనపడి హాయ్ చెప్పాను.
చెప్పాను.
ఇట్రా. దాంట్లో పెడతావా ఏంది?
మా ఆయన్ని అడుగుతా ఉంటా, కెమెరా ఎదురుగా వచ్చి హాయ్ అన్న చెప్పేసి వెళ్ళొచ్చు కదా ఏం మాట్లాడకపోయినా అంటే, లేదు నేను రాను, అందగాడికి దిష్టి తగిలిద్ది అని చెప్పేసి అంటా ఉంటారు. ఇలాంటి మాటలు విన్నప్పుడే గుండె రాయి చేసుకుని ముందుకెళ్ళిపోవాలని మా బామ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. అందుకని మళ్ళీ నా పని నేను చేసుకుంటా ఉంటా. పిల్లలకి ఇచ్చేటప్పుడు మంచిగా డెకరేట్ చేసి ఇస్తాను, కానీ నేను మాత్రం దబరాలో తినేస్తా ఉంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.